అందరికీ నమస్కారం. ఒక పల్లెటూళ్ళలో ఒక ముసలమ్మ పళ్ళు అమ్ముకుంటూ ఉంటుంది. ఆమె రోజును పళ్ళు తీసుకుని బజారుకి వెళ్ళి పళ్ళు అమ్ముకుని అలాగా జీవిస్తూ ఉంటుంది. అయితే ఒక రోజును రోజులాగే పళ్ళు తీసుకుని బజారుకి వెళ్తుంది. బజార్లో పెట్టుకుని పాపం అమ్ముకుంటూ ఉంటుంది. అమ్ముకుంటూ ఉంటే ఎండ కదా, గొడుగు వేసుకుని అలా కూర్చుని అమ్ముకుంటూ ఉంటే ఒక గాలి వస్తుంది, పెద్ద గాలి. ఆ గాలి రావగానే బు తన బుట్ట మీద ఉన్న బట్ట కాస్త ఇలా ఎగిరిపోతుంది. ఎగిరిపోతే పాపం ఆకలేస్తుందని చెప్పి రొట్టెలు బుట్టలో పెట్టుకుంటుంది. అది అదే టైంలోనూ కాకి పైన ఎగురుతూ ఉంటుంది. ఆ ఎగురుతూ ఉన్న కాకి ఆ బుట్టలో ఉన్న రొట్టి కాస్త చూస్తుంది. చూసి నెమ్మదిగా కిందకొచ్చి ఆ బుట్టలో ఉన్న రొట్టి కాస్త తీసుకుని ఇలా పరిగె చెట్టు ఎక్కేసి చెట్టు మీద కూర్చుంటుంది. అలా ఎగిరి చెట్టు మీద కూర్చునేసరికి దూరాన్ని నుంచి ఒక నక్క అలా చూస్తోందన్నమాట. ఆ కాకి రొట్టి తీసుకుని చెట్టు మీద కూర్చుంది, ఎలాగైనా మనం ఆ కాకి దగ్గర రొట్టి మనం తీసుకోవాలి అన్న ప్లాన్ తోటి వెడుతుంది. వెళ్ళి ఆ చెట్టు కింద కూర్చుని, కాకి బావా కాకి బావా, నువ్వు చాలా బాగా పాట పాడతావు, ఎంత బాగా పాట పాడతావు అంటే అందరూ నీ పాట మెచ్చుకుంటారు, ఒక్కసారి పాట పాడవా అంటుంది. అనగానే కాకి ఎంతో సంతోషపడిపోతుంది. అయ్యో నేను ఇంత బాగా పాట పాడతానా అని చెప్పి ఏం చేస్తుంది, కావు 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 అని పాట అని పాట పాడుతూ ఉంటుంది. అది అలా పాట పాడుతూ ఉంటే నోట్లో ఉన్న రొట్టి కాస్త కింద పడిపోతుంది. కింద పడిపోగానే ఈ నక్క ఏం చేస్తుంది, గబగబా రొట్టి నోట్లో కరుచుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఇది కాకి ఏం చేస్తుంది, ఇలా కిందకు చూస్తుంది. కిందకు చూడగానే నక్కలేదు. అలా పక్కకు చూసేసరికి ఓ రొట్టి నోట్లో పెట్టుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోయి పాపం అప్పుడు కాకేమో చాలా బాధపడుతుంది, అయ్యో రొట్టి కాస్త పట్టుకెళ్ళిపోయింది, ఎంత పని చేసింది ఈ నక్క బావ, నువ్వు బాగా పాట పాడతావు అంటే నిజంగా అనుకుని నేను పాట పాడడం మొదలెట్టాను, రొట్టి కాస్త పట్టుకెళ్ళిపోయింది అని ఈ నక్క జిత్తులు అలా ఉంటాయి అని చాలా బాధపడుతుంది అది.